వీటన్నిటి సృష్టికర్త దేవుడు యేసు ప్రభు అని చెప్తున్నాం. అందుకే ఆయన దేవాతి దేవుడు, రాజాతి రాజు, ఆయన ప్రభువులకు ప్రభు. యేసు దేవుడు పరిశుద్ధుడండోయ్ తమ్ముడు, చెల్లి, అమ్మా, అయ్యా. యేసు దేవుడు పరిశుద్ధ దేవుడు. దేవుడు అంటే పాపము లేకుండా ఉండాలి. దేవుడంటే ప్రపంచములో ఉన్న మనందరికంటే మించిన మంచి, నీతి, న్యాయము, పరిశుద్ధత, దయాగుణము, జాలిగుణము ఇవన్నీ తప్పక కలిగి ఉండాల్సిందే. మానవుడు దేవుడు ఒకటి కాదు. మానవుడు మానవుడే, దేవుడు దేవుడే. దేవుడు పరిశుద్ధుడై ఉండాలి. యేసుదేవుడు పరిశుద్ధుడు. యేసుదేవుడు ప్రేమ గలవాడు. నీ మీద, నా మీద, మనందరి మీద ప్రేమతో పరలోకము నుండి, పైనున్న లోకములో నుండి శరీరము లేని దేవుడు, రక్తమాంసము లేని దేవుడు శరీరము దాల్చి రక్తమాంసములు ధరించుకుని శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యకు దిగి వచ్చాడు.